Telangana వ్యాప్తంగా ఏకకాలంలో అనేక చోట్ల సోదాలు జరుగుతున్నాయి. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. ఉమ్మడి ఖమ్మం, నారాయణపేట, సంగారెడ్డి జిల్లాల్లో ఏసీబీ సోదాలు చేస్తోంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని అశ్వారావుపేట, పాల్వంచ, ముత్తగూడెం చెక్పోస్టుల దగ్గర అర్ధరాత్రి నుంచి ఏకకాలంలో తనిఖీలు చేస్తోంది ఏసీబీ. మరోవైపు నారాయణపేట జిల్లా కృష్ణ మండలంలోని కర్ణాటక తెలంగాణ సరిహద్దు చెక్పోస్టులో ఏసీబీ సోదాలు చేస్తోంది. ఈ దాడుల్లో లెక్కల్లో చూపని సుమారు ముప్పై వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. సంగారెడ్డి జిల్లా మాడ్గి అంతర్రాష్ట్ర చెక్పోస్టుపై అర్ధరాత్రి ఏసీబీ అధికారులు దాడులు చేశారు. తనిఖీల్లో లెక్కల్లో చూపని నలభై మూడు వేల రూపాయల మూడు వందల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. వాహనదారుల దగ్గర చెక్పోస్టులో పనిచేసే ఉద్యోగులు అక్రమంగా వసూళ్లకు పాల్పడుతున్నారన్న సమాచారంతో ఏసీబీ దాడులు చేస్తోంది. స్క్రీన్పై చూస్తున్నారు ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం, అలాగే మెదక్, మహబూబ్ నగర్ ఈ మూడు జిల్లాల్లో, ఉమ్మడి ఖమ్మం, నారాయణపేట, సంగారెడ్డి జిల్లాల్లో ఏసీబీ ఏకకాలంలో సోదాలు చేసింది. గత అర్ధరాత్రి నుంచి చెక్ పోస్టులను టార్గెట్ చేసుకుని ఏసీబీ ఈ సోదాలు చేసింది. లెక్కల్లో చూపని వేల రూపాయల నగదును ఇందులో ఏసీబీ పట్టుకుంది.